మాట మూడవ మాట ప్రవచనం నిర్గమకాండం ఇరవయో అధ్యాయం పన్నెండవ వచనం.
నీవు నీ నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము.
నెరవేర్పు యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచియుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి అయిన దేవ, మీకే స్తుతులు స్తుతులు స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు నాయన. మీ బంగారు పాదములకే స్తోత్రం తండ్రి, స్తోత్రం నాయన. ఈ తండ్రి ఈ దినమున తండ్రి శుభ శుక్రవార దినమున తండ్రి తండ్రి మీ ఆలయమునకు వచ్చి కృప దయచేసిన దేవ మీకే స్తోత్రం తండ్రి, స్తోత్రం నాయన. ఈ సమయంలో తండ్రి మూడవ మాటను ధ్యానించి ఉండగా మీకు కాపుదల దయచేయండి. మమ్మల్ని మరుగు చేసి తండ్రి మీరే తండ్రి మా నోటిని బొరగా వాడుకొనమని తండ్రి అందరికీ అర్థమయ్యే రీతిలో బోధించలాగున మీకు కాపుదల దయచేయమని, వీణ మాత్రము కాదు కానీ తండ్రి గ్రహించు జ్ఞానాన్ని మాకు అందరికీ దయచేయమని, ఈ చిన్ని ప్రార్థన ఆలకించమని, ఈ వాక్యం అంతటికీ మీరు తోడుగా ఉండి నడిపించమని యేసయ్య నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి గారు, ఆమేన్. మూడవ మాట అండి. ఈ మాటలో మనకి ముగ్గురు వ్యక్తులు కనపడుతున్నారండి. ఫస్ట్ వచ్చేసి యేసయ్య కనపడుతున్నారు, నెక్స్ట్ మరియమ్మ తల్లి గారు కనపడుతున్నారు, నెక్స్ట్ మనకి యోహాన్ గారు కనపడుతున్నారు, శిష్యుడైన యోహాన్ గారు కనపడుతున్నారు. అలాగే ఈ మాట ద్వారా మనకి మూడు విషయాల్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఏంటి అంటే మనకి ఇక్కడ యేసయ్య ప్రేమ కనపడుతుంది, నెక్స్ట్ యేసయ్య బాధ్యత కనపడుతుంది, నెక్స్ట్ యేసయ్యతో సహవాసం కనపడుతుంది. మొదటగా మనం చూసినట్లయితే యేసయ్య ప్రేమ, యేసయ్య ప్రేమ మనకి ఇక్కడ కనపడుతూ ఉంది. ఎలాగంటే మరియమ్మ గారు తల్లి గర్భంలో ఉన్నప్పుడు, యేసయ్య గర్భంలో ఉన్నప్పుడు, మరియమ్మ గారి గర్భంలో ఉన్నప్పుడు ఎన్నో శ్రమలు, వేదనలు, ఎన్నో తండ్రి ఎన్నో హింసలు పొందింది, ఎన్నో నిందలు అనుభవించింది. పరిశుద్ధాత్మ ద్వారా గర్భవతి అయింది కాబట్టి ఎన్నో నిందలు మోసింది. అన్ని నిందలు కూడా సహించి ఆమె యేసయ్యకి జన్మనిచ్చింది. జన్మనిచ్చిన తర్వాత కూడా ఆమె ఆయన పెరుగుతూ ఉన్నప్పుడు కూడా ఎన్నోసార్లు ఆమె మనసు నొచ్చుకున్నది. ఒకసారి మనం చూసినట్లయితే లూకా సువార్త రెండో అధ్యాయము ముప్పై ఐదో వచనం.
మరియు నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను.
ఇక్కడ సు సుమియోను గారి దగ్గరికి అక్కడ యేసయ్య గారు పుట్టిన తర్వాత యెరూషలేము తీసుకొని వచ్చినప్పుడు దేవాలయంలోకి తీసుకొని వచ్చారు. అక్కడ సుమియోను ప్రవక్త ఉన్నారు. సుమియోను ప్రవక్త చంటి బిడ్డ అయిన యేసయ్యని ఎత్తుకొని ఆయనని స్తుతించి గణపరిచారు. గణపరిచిన తర్వాత మరియమ్మ గారి వైపు చూస్తూ ఒక ఖడ్గము నీలో నుంచి దూసుకొని పోతుంది అని చెప్పారు. అప్పుడు ఆమె ఆ విషయాన్ని విన్న ఆమె ఎంతో బాధపడింది. ఒక ఖడ్గం అంటే నేను ఒక కుమారుణ్ణి కని, ఒక దైవ కుమారుణ్ణి కని నేను ఎంతో హ్యాపీగా ఉన్నాను కదా, ఈ సమయంలో ఈ విధంగా ఈ ప్రవక్త చెప్తున్నాడు ఏంటి అని ఆవిడ ఎంతో మనసు నొచ్చుకొని ఉండొచ్చు. అయితే అది ఆమె బయటికి బయటికి వ్యక్తపరచకుండా దాన్ని తన మనసులోనే ఉంచుకుంది. అలాగే మనం చూసినట్లయితే మరలా ఆయన యేసయ్య దేవాలయంలో చెప్ బోధిస్తూ ఉన్నప్పుడు ఆయన సహోదరులతో కలిసి, మరియమ్మ గారు కుమారులతో కలిసి యేసయ్య దగ్గర అక్కడ ఉన్నాడని తెలిసి ఆయన కలవడానికి వెళ్ళింది. అయితే కలవడానికి వెళ్ళినప్పుడు అక్కడ యేసయ్య వారిని కలిసి, అమ్మా నాతో మీకేం పని, నేను నా తండ్రి పనుల మీద ఉండవలసి ఉన్నదని మీరు ఎరుగరా అని అంటారు. అంటే అక్కడ కూడా ఆమె మనసు నొచ్చుకుంది. అయినప్పటికీ కూడా అన్ని హింసలు పొందింది. ఈ విధంగా మనసు నొచ్చుకున్నప్పటికీ కూడా ఆయన మీద ఉన్న ప్రేమను ఆమె విడవలేదు. విడవకుండా ఆయనకు శిలువ శ్రమ పొందుతూ ఉన్నప్పుడు ఆయన శిలువ శ్రమ దగ్గరికి వెళ్ళింది, కన్నీరు కారుస్తూ ఉంది. అక్కడ మనకి తల్లి ప్రేమ కనపడుతుంది. అలాగే యోహాను గారిని ఒకసారి మనం చూస్తే యోహాను గారికి దేవుడిచ్చిన ఘనత ఏంటంటే ప్రేమించిన శిష్యుడు. ఎవరికి ఇవ్వాల, పన్నెండు మంది శిష్యుల్లో ఎవరికీ లేని ఘనత యోహాను గారికి యేసయ్య ఇచ్చారు. అంటే ఆయన్ని వెంబడించాడు కాబట్టి, ప్రేమించిన రొమ్మును ఆనుకొని సేవించాడు కాబట్టి ఆయనకి ఇచ్చిన ఘనత ప్రేమించిన శిష్యుడు అని ఘనత ఇచ్చారు. యోహాను గారు మొదటి నుంచి ఆయన వెంబడించినప్పటి నుంచి కూడా, ఆయన యేసయ్య దగ్గరికి వచ్చినప్పటి నుంచి ఆయన చనిపోయే వరకు కూడా ఆయనను వెన్నంటే ఉండి ఆయనను ప్రేమించిన వ్యక్తి యోహాను గారు. అలాగే మన యేసయ్య కూడా మన యేసయ్య కూడా వాళ్ళని విడిచిపెట్టలేదండి. అంత శ్రమలు అంత బాధలు పడుతూ కూడా ఆ క్షణంలో కూడా తండ్రి జన్మనిచ్చిన తల్లిని మరవలేదు. ఆమె వైపు చూస్తున్నాడు, ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. అక్కడ యేసయ్య ప్రేమ మనకి తల్లి మీద కనపడుతుంది. అలాగే యోహాను గారి మీద ప్రేమ కనపడుతుంది. అంతమంది శిష్యులు నేను చేరదీశాను, నాతో ఉంచుకున్నాను, ఎన్నో బోధలు చేశాను, అయినప్పటికీ కూడా అందరూ పోయినప్పటికీ కూడా ఈ శిష్యుడు మాత్రం నన్ను నా దగ్గర ఉన్నాడు, నన్ను అంటిపెట్టుకొని ఉన్నాడు అని యోహాను గారి మీద మనకి అక్కడ ప్రేమ కనపడుతుంది. నెక్స్ట్ మనం చూసినట్లయితే బాధ్యత.
రెండోదిగా మనం చూస్తే బాధ్యత. అక్కడ మనకి యేసయ్య గారి బాధ్యత కనపడుతుంది. బాధ్యత ఎలాగంటే అక్కడ ఆయన అన్ని శ్రమలు పొందుతూ కూడా తల్లిని విడిచిపెట్టకుండా ఆమె మీద తన బాధ్యతని అప్పగిస్తూ ఉన్నారు. అంటే యేసయ్య పుట్టిన తర్వాత కూడా మరియమ్మ గారికి సహో కుమారులు పుట్టారు. సరే, నేను చనిపోతున్నాను, నేను వెళ్ళిపోతున్నాను, నా తండ్రి దగ్గరికి నేను వెళ్ళిపోతున్నాను, ఇక నాకు ఈ లోకంతో పనే ఉంది, నాకు జన్మనిచ్చిన తల్లితో పనే ఉంది అని యేసయ్య అనుకోలేదండి. ఆయన ఇచ్చిన ఆజ్ఞను ఆయన నెరవేరుస్తూ, ఆయన ఇచ్చిన ఆజ్ఞను ఆయనే నెరవేరుస్తూ తల్లిని శిష్యుడికి అప్పగిస్తూ ఉన్నాడు. తన బాధ్యతను ఆయన చేస్తూ ఉన్నాడు. యేసయ్య బాధ్యత మనకు అక్కడ కనిపిస్తూ ఉంది. అలాగే శిష్యుని వైపు చూస్తూ శిష్యునికి తన బాధ్యతను అప్పగిస్తున్నాడు. యోహాను కూడా యోహాను గారు కూడా యేసయ్యను అంటిపెట్టుకొని ఉన్నాడు. కానీ ఒక బాధ్యతను అప్పగిస్తున్నప్పుడు నేను ఎందుకు చెయ్యాలి అని క్వశ్చన్ అడగలేదండి. అడగకుండా యేసయ్య చెప్పంగానే వెంటనే ఏం చేశాడంటే తన ఇంట ఆమెను చేర్చుకొనెను అని ఉంది. అంటే ఆయన చెప్పిన మాటకి విధేయత చూపించి ఆమెని ఆమెని తన ఇంట చేర్చుకొని ఒక తల్లి వలె ఆదరించాడు. అంటే యేసయ్య ఆయనకు అప్పగించిన బాధ్యతను యోహాను గారు నెరవేర్చారు. యోహాను యేసయ్య తల్లి బాధ్యతను నిర్వర్తించారు. అలాగే యేసయ్య తన తండ్రి తనకిచ్చిన పరమున్న తండ్రి పరమందున్న తండ్రి తనకు అప్పచెప్పిన బాధ్యతని మన కోసం, మన పాపముల కోసం, మనల్ని రక్షించడం కోసం నెరవేర్చి ఆయన బాధ్యతని నెరవేరుస్తూ కనిపిస్తూ ఉన్నారు. నెక్స్ట్ మనం చూసినట్లయితే సహవాసం లేదా సంబంధం లేదా సాన్నిహిత్యం ఇక్కడ మనకి కనపడుతుంది. ఎక్కడ సహవాసం కనపడుతుంది అంటే శిష్యునికి యేసయ్యకి మధ్య సహవాసం కనపడుతుంది. నెక్స్ట్ మరియమ్మ గారికి యేసయ్యకి మధ్య సంబంధం కనపడుతుంది. తల్లి తండ్రి తల్లి కూతురు కొడుకుల సంబంధం కనపడుతుంది. అలాగే శిష్యునికి యోహాను గారికి యేసయ్యకి మధ్య సహవాసం కనపడుతుంది. మనం ఒకసారి చూసినట్లయితే మార్కు సువార్త ఒకటో అధ్యాయము పంతొమ్మిది ఇరవై
ఆయన ఇంకా కొంత దూరం వెళ్ళి జెబెదయి కుమారుడగు యాకోబును అతని సహోదరుడగు యోహానును చూచెను. వారు దోణిలో ఉండి తమ వలలు బాగు చేసుకొనుచుండిరి.
ఇరవై వచనం.
వెంటనే ఆయన వారిని పిలువగా వారు తమ తండ్రి అయిన జెబెదయిని దోణిలో జీతగాండ్ర యొద్ద విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
వారు వలలు, యోహాను గారు వలలు పడుతూ ఉన్నప్పుడు యేసయ్యని చూచి యేసయ్య పిలవంగానే అన్నీ వదిలిపెట్టి, తల్లిదండ్రుల్ని సమస్తాన్ని వదిలిపెట్టి యేసయ్యను వెంబడించాడు. అలా వెంబడించిన దగ్గర నుంచి మరణించే వరకు కూడా యోహాను గారు అంటిపెట్టుకున్నారు. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎంతమంది ఎన్నిసార్లు ఎన్నో అనుంటారు మనకు తెలియదు, కానీ అన్నిటిని కూడా సహించి యేసయ్యను వెంబడించిన వ్యక్తిగా మనకి యోహాను గారు కనపడుతుంది. అంటే వారి మధ్య మనకి మంచి సహవాసం కనపడుతుంది, దేవుని సహవాసం కనపడుతుంది. దేవుని సహవాసంలో మాత్రమే ఎటువంటి మనకి ఎటువంటి ఇబ్బందులు కానీ ఎటువంటి గొడవలు కానీ లేకుండా మనం ఉండగలుగుతాం. మామూలుగా మనము మనం మనం సహవాసంలో ఎన్నో గొడవలు, ఎన్నోసార్లు తిట్టుకుంటూ ఉంటాం, కొట్టుకుంటూ ఉంటాం. కానీ యేసయ్య సహవాసంలో అలా ఉండదు, ప్రేమ తప్పించి ఏమీ ఉండదు. అలాంటి బాధ్యత సహవాసం అనేది మనకి యోహాను గారికి నెక్స్ట్ యేసయ్యకి మధ్య మనకు కనపడుతుంది. నెక్స్ట్ తల్లి తల్లికి యేసయ్యకి మధ్య ఉన్న సహవాసం. తల్లి మరియమ్మ గారు ఎన్నిసార్లు నొచ్చు మనసులో నొచ్చుకున్నప్పటికీ కూడా తండ్రి కొడుకుని కుమారుణ్ణి పోగొట్టుకుందండి, పోగొట్టుకోలే. ఆయన తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాడు, దైవపుత్రుడిగా వచ్చాడన్న విషయం మరియమ్మ గారికి తెలుసు. అయినప్పటికీ సరే నా కోసం రాలేదు కదా, ఆయన పని నెరవేర్చడం కోసం వచ్చాడు, నాకెందుకులే అని తల్లి పోగొట్టుకోలేదండి. తన కొడుకుని ఎక్కడున్నా సరే, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా వెంబడించింది, ఆయనతో సహవాసాన్ని కలిగి ఉంది. ఏసయ్య కూడా ఏసయ్యతో కూడా మనం కూడా సహవాసం చేస్తే మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదండి, మనకు తోడుగా ఉండి మనకి రక్షణగా ఉండే దేవుడు మన యేసయ్య. మన ఆది మానవులు చేసిన పాపం నిమిత్తం మన కోసం రక్షకుడిగా వచ్చిన ఆయన సహవాసాన్ని మనం కోరుకుంటే, ఆయన సాన్నిహిత్యంలో మనం ఉంటే ఆయన మనల్ని రక్షిస్తాడు, కాపాడుతాడు. మన శ్రమలో, మన ఇరుకులో, మన ఇబ్బందుల్లో మనకి తోడుగా ఉంటూ ఉంటాడు. కాబట్టి ఆయన సహవాసంలో మనము జీవించేవారిగా ఉండాలి. నెక్స్ట్ ఒకసారి చూసినట్లయితే లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిది ఇరవై.
ఆయన తల్లియు సహోదరులను ఆయన యొద్దకు వచ్చి జనుల గుంపుగా ఉండుట చేత ఆయన దగ్గరకు రాలేకపోయిరి. అప్పుడు నీ తల్లియు నీ సహోదరులను నిన్ను చూడగోరి వెలుపల నిలిచి ఉన్నారని ఎవరో ఆయనకు తెలియజేసిరి. అందుకు ఆయన, దేవుని వాక్యము విని దాని ప్రకారం జరిగించు వీరే నా తల్లియు నా సహోదరులని వారితో చెప్పెను.
ఒకసారి రెండవ కొరింథీ ఐదో అధ్యాయం పదిహేడవ వచనం.
కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
అక్కడ మనము ఏసైతో సహవాసంలో ఉంటే మనకు కలిగే ధన్యత కనపడుతుంది. అక్కడ మనము ఏసైతో కలిసి ఉంటే ఆయన సహవాసం మనం కోరు కోరుకుంటాం, దొరుకుతుంది. నెక్స్ట్ మనం ఒక నూతన సృష్టిగా, మన పాత జీవితం, మన రోత జీవితం మారిపోయి ఒక నూతన సృష్టిగా మనం తయారవుతాం. అలాంటి జీవితంలోకి మనం రావాలి అంటే, ఒక నూతన జన్మను మనం పొందాలి అంటే యేసయ్య దగ్గరికి మనం రావాలి, రక్షణ పొందాలి. ఆయనలో జీవించినప్పుడు మాత్రమే అది మనకి సాధ్యమవుతూ ఉంటుంది. కాబట్టి మనము యేసయ్యలో మనము ఈ మాట ద్వారా మనకు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆయన ఆయన ప్రేమించే వారంగా మనం ఉండాలి, ఆయన చెప్పిన బాధ్యతను మనం నెరవేర్చేవారిగా ఉండాలి, ఆయనతో సహవాసం చేసేవారిగా మనం ఉండాలి. ఒక చిన్న మాటను చెప్పి నేను ముగిస్తానండి. ఒక తల్లి ఉందండి. ఆ తల్లికి ఒక కుమారుడు ఉన్నాడు.
ఆమె చాలా బీదరాలు అనమాట, చాలా పేదరాలు. కాయ కష్టం అంటే వాళ్ళింట్లో వీళ్ళింట్లో పని చేసుకుంటూ కొడుకుని పెంచుతూ ఉంది. అయితే ఆ కొడుకుని పెంచుతూ కూడా ఆమె ఎన్నో ఇబ్బందులు పడుతుంది. అయితే నా కొడుకుని నేను గొప్ప స్థితిలో చూడాలి అనే ఒక ఉద్దేశంతో ఈమె కష్టపడి ఆ ఆ కొడుకుని చదివిస్తూ ఉంది. చదివించిన తర్వాత ఆ కొడుకు పెద్ద అయిన తర్వాత నా కొడుకుని ఇంకా పై చదువులు చదివించాలి, చదివించి గొప్ప స్థితిలో చేర్చాలి అని చెప్పేసి ఆమె పట్టణంకి, పల్లెటూరు నుంచి పట్టణంకి ఆ కొడుకుని పంపించింది. అయితే ఈమె చిన్నప్పటి నుంచి కూడా ఆ బిడ్డని దైవభక్తిలో పెంచింది. ఆమెకు తెలిసిన దాంట్లోనే, ఆమెకు తెలిసిన భక్తిలోనే కొడుకుకి చెప్పుకుంటూ ఆ కొడుకుని పెంచింది. అయితే ఆమె దగ్గర ఉన్నన్ని రోజులు ఆ కొడుకు మంచిగా ఉన్నాడు. పట్టణం వెళ్ళిన తర్వాత, కాలేజీ కదండి, కాలేజీకి వెళ్ళిన తర్వాత రకరకాల ఫ్రెండ్స్ వచ్చారు. వచ్చిన తర్వాత చెడు స్నేహాలు, చెడు ఫ్రెండ్స్, మంచి ఫ్రెండ్స్ ఉంటారు. కానీ జ మనము తొందరగా అట్రాక్ట్ అయ్యే దేనికి, చెడుకు మాత్రమే తొందరగా అట్రాక్ట్ అవుతాం మంచితో పోల్చుకుంటే. కాబట్టి ఆ బిడ్డ కూడా, ఆ కొడుకు కూడా చెడు స్నేహాలకి, చెడు వ్యసనాలకి బానిసయ్యాడు. బానిసయ్యి వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి, అమ్మ నాకు డబ్బులు కావాలి, ఫీజు కట్టాలి, లేదంటే బుక్స్ కొనాలి అని చెప్పేసి రకరకాల అబద్ధాలు చెప్పి చెడు వ్యసనాలకి లోనయ్యాడు. చెడు వ్యసనాలకి లోనయ్యాడు. ఈ విషయం పాపం తల్లికి తెలియదు. కానీ ఆమె దగ్గర స్తోమత లేనప్పటికీ కూడా కొడుకు చెప్పినప్పుడల్లా ఆమె అతనికి డబ్బులు పంపిస్తూ, నా కొడుకు అక్కడ కష్టపడకూడదు, మంచిగా ఉండాలి, నాకంటే ఉన్నతంగా ఉండాలి అన్న ఉద్దేశంతో ఆమె కష్టం ఆయనకి కొడుక్కి తెలియకుండా డబ్బులు పంపిస్తూ ఉంది. అయితే ఒకానొక రోజున ఆమె కొడుకుని చూడాలి, చాలా రోజులైంది, ఒకసారి వెళ్దాము అని చెప్పేసి కొడుకు చెప్పకుండా పట్టణం వచ్చింది. ఆమె ఏదో పని మీద వచ్చింది. వచ్చి కొడుకుని చూద్దామని చెప్పేసి కొడుకు రూమ్ దగ్గరికి వచ్చింది. వచ్చి వచ్చిన టైంలో కొడుకు లేడు, ఆయన బయటికి వెళ్ళాడు. ఆమె రూమ్ దగ్గరికి వచ్చి రూమ్లో చూస్తుంది. రూమ్లో చూసేసరికి ఆమెకి భయంతో పాటు బాధ కలిగింది. ఎందుకు అంటే ఆయన రూమ్లో చూడంగానే ఎన్నో రకాల చెడు వ్యసనాలు, చెడు తలంపులతో అతను ఉండి రూమ్ నిండా కూడా అశ్లీల దృశ్యాలు, రకరకాల భయంకరంగా రూమ్ ఉందన్నమాట. ఆ రూమ్ను చూసిన ఆవిడ ఆమె గుండె బద్దలైపోయింది, ఎంతో వేదనకు గురైంది. ఏంటి నా కొడుకుని నేను ఎంతో దైవభక్తిలో పెంచాను కదా, నా కొడుకు ఏంటి ఇలా తయారయ్యాడు అని ఆమె చాలా బాధపడింది. బాధపడిన తర్వాత ఏం చేసిందంటే ఈలోపు కొడుకు వచ్చాడు. కుమారుడు వచ్చి, అమ్మ ఎప్పుడు వచ్చావమ్మా నువ్వు, నాకు చెప్పకుండా వచ్చావేంటి, చెప్పొచ్చుంటే అవన్నీ తీసేసేవాడు. చెప్పకుండా వచ్చేసరికి అతను ఎలా పెరుగుతున్నాడు, ఎలా ఎలాంటి స్థితిలో నా కొడుకున్నాడు అనే విషయం ఆమెకు తెలిసింది. చెప్పకుండా వచ్చావేంటమ్మా అంటే, లేదులే నాన్న, నేను వేరే పని మీద వచ్చాను, నేను చూద్దామని వచ్చాను. అయితే కానీ నువ్వు ఇలాంటి పరిస్థితుల్లో ఈ విధంగా ఉంటావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నా కొడుకుని నేను మంచిగా పెంచుకున్నాను కదా, మంచిగా ఉంటావు, మంచిగా ఉన్నావు అని నేను అనుకున్నాను, కానీ నువ్వు ఇలాంటి స్థితిలో ఉంటావని, ఇలాగా ఉంటావని నేను అనుకోలేదు అని చెప్పి కొడుకుని గద్దించింది. గద్దించింది, బాధపడింది. నెక్స్ట్ అతనికి మంచి మాటలు చెప్పింది.
అలా ఉండకూడదు నాన్న, మనము మంచిగా మంచి మాటలోనే ఉండాలి. ఎంతోమంది చెడు స్నేహాలు ఉంటారు, కానీ వాటి జోలికి మనం వెళ్ళకూడదు. యేసయ్య మనకి ఎలాగో మాదిరి చూపించారో అలాగూ మనం సేవించాలి అని మంచి మాటలు చెప్పి, దాంతోపాటు ఆమె వెళ్తూ వెళ్తూ ఏం చేసిందంటే, యేసయ్య సిలువలో శ్రమలు పొందిన ఒక చిత్రపటం, యేసయ్య సిలువ శ్రమలు పొందిన యేసయ్య సిలువను ఫోటో తీసి ఫోటోని కొని తీసుకొచ్చి కొడుక్కిచ్చింది. కొడుక్కిచ్చి, బాబు ఇది నీ దగ్గర ఉంచుకో నాకు గుర్తుగా అని చెప్పి ఆమె ఇచ్చేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఇక ఎంతైనా తల్లి కాబట్టి ఆమె ఇచ్చిన గిఫ్ట్ని అతను కొడుకు రూమ్లో ఉంచుకున్నాడు. ఆ రూమ్లో గోడకి తగిలించుకున్నాడు ఆ ఫోటోని తగిలించుకున్నాడు. కానీ ఫస్ట్ రోజు బాగానే ఉంది, రెండో రోజు బాగానే ఉంది, మూడో రోజు కొన్ని రోజులు దినాలు గడుస్తున్న కొద్దీ అతనికి ఏమైంది అంటే ఆ సిలువను చూస్తున్నాడు, పక్కనున్న ఆ చిత్రాలన్నీ చూస్తున్నాడు. చూస్తున్నప్పుడు ఏమైందంటే అతనికి అతనికే ఏంటి ఇలాంటి చెడు చిత్రాల ప దగ్గర నా యేసయ్య ఉంచానా, వద్దు కొన్ని తీసేద్దాం అని చెప్పి కొన్ని చిత్రాలు తీసేశాడు. అలాగా రోజులు గడుస్తున్న కొద్దీ అతనికే అతనికే సిలువ శ్రమను అక్కడ చూస్తున్నాడు. యేసయ్యలో యేసయ్య మనకు సిలువలో కార్చిన రక్తాన్ని చూస్తున్నాడు. ఎన్ని శ్రమలు పొందాడు, చిన్నప్పటి నుంచి ఆ ఐదులోనే పెరిగాడు, యేసయ్య గురించి తెలిసే పెరిగాడు. కానీ మధ్యలో వచ్చాయి కాబట్టి యేసయ్య శ్రమ తెలుసు కాబట్టి చిన్న చిన్నగా ఏమైందంటే ఆయన శ్రమను గుర్తు తెచ్చుకొని ఆ చిత్రాలని చిన్న చిన్నగా కొంచెం కొంచెంగా అన్నీ తీసేశాడు. తీసేశాడు. కానీ పడుకున్నాడు. కానీ ఒకరోజు రాత్రి నిద్ర పట్టలేదు ఆయన. నిద్ర పట్టకుండా అలాగా చూస్తూ ఆలోచిస్తూ ఉన్నాడు, ఏంటి నేనేం చేస్తున్నాను, నేను ఎలాంటి జీవితం అంటే రోజు ఆ చిత్రాలను చూస్తున్నాడు, దాంతోపాటు యేసయ్య సిలువను కూడా చూస్తున్నాడు. యేసయ్య సిలువను కూడా చూస్తున్నాడు కాబట్టి ఆ ఆ సిలువ అనేది ఆయన మనసులో ముద్రించుకొని పోయింది. ఆ రోజు రాత్రి నిద్ర పట్టక ఆలోచిస్తూ ఉన్నాడు, ఏంటి నేను ఎలాంటి జీవితం బతుకుతున్నాను, ఎలాంటి వాళ్ళ మధ్య ఉంటున్నాను, నా యేసయ్యని నేను పెట్టుకొని దూరంగా యేసయ్య నుంచి నేను అపవాది వైపు వెళ్ళిపోతున్నానే అని చెప్పి ఆ రోజు ఆ రోజు రాత్రి పశ్చాత్తాపంతో అతను మోకాల్లోనే ప్రార్థించాడు. ప్రార్థించి మారు మనస్సు పొందాడు. మారు మనస్సు పొంది ఆ రోజు నుంచి ఆ ప ఆ పటాలన్నీ తీసేసి యేసయ్యను వెంబడించడం స్టార్ట్ చేశాడు. వెంబడించిన తర్వాత అప్పుడు అతనికి ఎంతో ఆనందం. ఆ చెడు వ్యసనాల ముందు ఉన్నప్పుడు అతను రోజు తాగుతున్నాడు, తిరుగుతున్నాడు, చేస్తున్నాడు, కానీ సంతోషం లేదు. ఏదో ఎంజాయ్ చేస్తున్నాడు కానీ సంతోషం లేదు. కానీ ఎప్పుడైతే యేసయ్య దగ్గరికి వచ్చి మోకాళ్ళని ప్రార్థించాడో, ఏదో నేను సాధించేశాను అన్న ఒక శక్తి, ఏదో ఒక ధైర్యం అతనికి వచ్చేసింది. అప్పుడు తల్లికి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, అమ్మా నేను మారానమ్మా, నీ కొడుకుగా మారానమ్మా, నీకు ఇష్టమైన బిడ్డగా నేను మారాను అని చెప్పి తల్లి ఎదుట సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఇది మీకు ఎందుకు చెప్పాను అంటే ఇక్కడ మనకి తల్లి ప్రేమ కనపడుతుంది కొడుకు పట్ల. మనం కూడా యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు యేసయ్య మనల్ని ప్రేమిస్తాడు. ఆయన ప్రేమ స్వరూపి, ప్రేమామయుడు. మనం ఎన్ని తప్పులు చేసినప్పటికీ కూడా మనల్ని క్షమించే దేవుడు. తల్లి ఎలాగైతే కుమారుణ్ణి క్షమించిందో అలాగూ మనము యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు మనల్ని కూడా యేసయ్య క్షమిస్తాడు. క్షమించడంతో పాటు మనం తప్పు చేసినప్పుడు తల్లి తన బిడ్డను ఎలా అయితే గద్దించిందో మన యేసయ్య కూడా మనల్ని గద్దిస్తాడు గద్దిస్తాడు, పరీక్షలు పెడతాడు, పరిశీలిస్తాడు. ఆ ఆ తల్లి అయితే గద్దించింది, సిలువను ఆయన చేతికి ఇచ్చి వెళ్ళిపోయింది. మన యేసయ్య కూడా మనల్ని గద్దిస్తాడు. గద్దించి మనం మారు మనస్సు పొందుతామా అని ఎదురు చూస్తాడు. అతను మారు మనస్సు పొంది అక్కడ మళ్ళీ తల్లికి ఫోన్ చేసి మళ్ళీ తల్లికి కుమారుడికి మధ్య అక్కడ సంబంధం అనేది ఏర్పడింది. అంతకుముందు సంబంధం ఉంది, కానీ దేనికోసం? డబ్బు కోసం. డబ్బు కోసం తల్లికి ఫోన్ చేసి అమ్మ నాకు డబ్బులు కావాలి, బుక్స్ కొనుక్కోవాలి, ఇలాంటి సంబంధం. అది మంచి సంబంధంగా మనకు కనపడదు. కానీ ఇక్కడ సహవాసం ఏంటంటే దేవుని సహవాసం మనకు కనపడుతుంది. ఎలాగైతే తల్లి కొడుకుల మధ్య సహవాసం ఉందో మనం కూడా మన పాపములు ఒప్పుకొని దేవుని దగ్గరికి వస్తే, మనము దేవుని సహవాసం చేస్తే దేవుడు మనల్ని రక్షించే దేవుడు. మనం కూడా తల్లి కుమారుల వలె ఎలాగైతే సహవాసం కలిగి ఉన్నారో అలాగూ దేవునితో సహవాసం చేసి దేవుని బిడ్డలంగా ఉండాలని ఈ మనకి ఈ విషయం ద్వారా అర్థమవుతుంది. కాబట్టి ఈ మాట ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనము దేవుని దేవుడు ఎన్నో యేసయ్య తండ్రి తండ్రి తనకు చెప్పిన బాధ్యతను నెరవేర్చడం కోసం ఈ లోకంలో ఎన్నో శ్రమలు ఎన్నో బాధలు పడి మన కోసం మనల్ని రక్షించిన దేవుడు మనల్ని ఎప్పుడూ విడిచిపెట్టాడు. కాబట్టి ఆయన్ని జ్ఞాపకం చేసుకొనుచు మనము ఆయన సహవాసంలో ఆయన మనకిచ్చిన బాధ్యతను నెరవేరుస్తూ ఆయన సహవాసంలో జీవించాలి. ఆయన ప్రేమను మనం కూడా కలిగి అనేక మందిని మనము ఆ ప్రేమను పంచేవారిగా ఉండాలని తెలియజేస్తున్నాను. ఈ వాక్యం ఈ మాట ఇచ్చిన అందరికి అందరికీ కూడా నా మరనాత, అయ్యగారికి కూడా నా మరనాత. చిన్న ప్రార్థన చేసుకున్నాను. ప్రేమామయుడా, మీకే స్తుతులు స్తుతులు స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు నాయన. ఇప్పటివరకు మమ్మల్ని కాచి కాపాడిన దేవా మీకే స్తుతులు స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు నాయన. మీరు చెప్పిన సిలువలో పలికిన ఈ మూడవ మాట ద్వారా తండ్రి మేము తండ్రి మీ ప్రేమను తెలుసుకొని ఉన్నాం తండ్రి. ఎలాగ మేము బాధ్యతగా ఉండవలనో తెలుసుకొని ఉన్నాం తండ్రి. ఎలాగో తండ్రి మీ సహవాసాన్ని చేయవలనో మేము నేర్చుకొని ఉండగా తండ్రి వాటిని తండ్రి మా జ్ఞానం తండ్రి గ్రహించి తండ్రి వాటిని ఆచరించే బిడ్డలుగా మేము ఉండలాగున తండ్రి మీ సన్నిధిలో మీ బిడ్డలుగా ఎదుగునట్లు మీ కృప అనుగ్రహించమని, మీ కాపుదల దయచేయమని, మీకు సాక్షులుగా తండ్రి మేము జీవించే భాగ్యం మాకు అనుగ్రహించమని, మీరే మహిమా ప్రభావాలు పొందమని శిలువ శిలువనాథుడైన యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి గారు. ఆమేన్.